కట్టిననుకో ఒక బాణం
చూసి ఒకసారి వస్తే వస్తే దాని ఏమున్నది ఇక స్క్రూ డ్రైవర్ తీసిగా ఫైవ్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ కదా.
ట్రాన్స్పోర్ట్ సేఫ్టీ నట్స్ అంటారు వీటిని. వీటి తీసేసే వాడాలి, వీటిని దాచిపెట్టుకోవాలి. ఎటన్నా మళ్ళీ వేరే ఊరు వెళ్తే దీన్ని ఇట్లా ఫిట్ చేసుకొని తీసుకెళ్ళాలి. ఇప్పుడు అవి తీసినాం కదా, తీసినవి ఎలుకలు పోకుండా ఈ స్క్రూస్ ఏంటంటే
ఇవి వారంటీ బుక్స్ కదా.
మాన్యువల్. నేను మిషన్ లేదు, థర్మాకోల్ తొందర తీసి తొందర తీయాలి, బాగా వెయిట్ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
మీరు ఏ పని
వారంటీ కార్డు కదా.
అది చిన్నది సార్ బోర్డు, సిక్స్టీన్ యాంప్స్,
చిన్నదే చిన్నదే చిన్నదే. నేను మామనికి ఫోన్ చేసి చెప్తా, ఈ టైప్లో ఇట్లా కావాలి.
పదహారు యాంప్స్ అండి, సిక్స్టీన్ యాంప్స్ అంటే ఒక టఫ్ ఒక డిస్క్రిప్షన్లో దొరుకుతుంది. నేను ఇక్కడ తెచ్చిస్తాను, ఫోన్ చేస్తాను.
ఎంత పడుతుంది ఇది?
ఒకటి త్రీ సిక్స్టీ ఉంటుంది, మూడు తీసుకుంటే థౌజండ్కి వస్తుంది.
కూలి ఇచ్చేమో చేయించుకున్నట్టున్నది. వీళ్ళు తెచ్చుకున్నారని వాళ్ళు, వాళ్ళు తెచ్చుకున్నారు వీళ్ళు.
అడ్వాన్స్
ఇది రెండోది మా బిడ్డల ఒకటి పెన్నెలా తీసుకున్నాం.
ఇండియా
వాళ్ళు ఫ్రంట్ డోర్ తీసుకున్నారు, ఏడాది కాలే పోయింది. వాళ్ళు Warangal లోనే ఉంటారు.
టాప్ లోడ్ తీసుకున్నారా? ఇదే ఫ్రంట్ లోడ్.
టాప్ రోడ్ టాప్ రోడ్ తీసుకున్నారు, వర Warangal లోనే ఉంటారు. దాన్ని రిపేర్ చేయించలేదని పక్క వారేసి దాన్ని తీసుకుంటారు క్లాస్.
ఇక్కడ పవర్ ఆన్, ట్యాప్ ఆన్లో ఉండాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ ఉన్నా నో ప్రాబ్లం, తీసుకోదు మిషన్ లోపలికి, దానికి అవసరం ఉన్నప్పుడే తీసుకుంటుంది.
ఓకే, తీసుకుంటుంది.
ఇది టచ్ చేస్తే ఆన్ అవుతుంది, టచ్ చేసి పట్టుకుంటే ఆఫ్ అవుతుంది.
ఆఫ్ అవుతుంది.
ఆన్ ఇప్పుడు గట్టి లాగాలి, ఇప్పుడు ప్రెస్ చేయాలి. డోర్ బట్టలు ఇందులో వేస్తాం. బట్టలు వేసే ముందు సేమ్ అట్లా కాయిన్స్ పిన్స్ ఏమైనా ఉంటే చెక్ చేసి తీసేసి ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ ఇది ఉంది కదా, ఈ నుంచి లోపల సైడ్ వేయాలి, స్టీల్ నుంచి లోపల సైడ్.
అన్నీ చేసి
ఇక్కడ ఉండద్దు, ఇక్కడ వరకు ఉన్న పర్లేదు కానీ ఇక్కడ ఉండద్దు, లోపలనే ఉండాలి, లోపలనే ఉండాలి.
ఇక్కడ దాని లోపలికి దాని లోపలిగానే వేసుకోవాలి.
ఒక వాష్ అయిపోయిన బట్టలు తీసాం కదా, దీన్ని ఇలా అనేసి కూడా తుడవాలి. ఇక్కడ హోల్స్ ఉంటుంది, హోల్స్ దగ్గర డస్ట్ ఫామ్ అవుతుంది. ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి. దీన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకొని మనం వేసిన బట్టలు బట్టి లిక్విడ్ పోసుకోవాలి. లిక్విడ్ ఎంత అంటే మీకు ఆరు జతలు వేస్తే ఈ నలభై ఎంఎల్ క్యాప్ ఇది ఫార్టీ ఎంఎల్ సిక్స్ బెడ్స్ వేస్తే దీనిలో వేసుకోవాలి. ఇందులో లిక్విడ్, ఇది కంఫర్ట్. ఓకేనా? కంఫర్ట్ ముందే వేసి పెట్టుకుంటే లాస్ట్ టైంలో తీసుకుంటుంది. ఇది ఏంటంటే టబ్ క్లీన్ చేసుకోవాలి వన్ మంత్కి ఒకసారి. ఈ ప్యాకెట్ ఉంటుంది, ఈ ప్యాకెట్ వేసుకుంటానికి. ఓకే, వేసిన బట్టలు బట్టి మనం ప్రోగ్రామ్ పెట్టుకోవాలి. పవర్ ఆన్ చేయగానే మనం లాస్ట్ టైం ఎక్కడ పెడతామో అక్కడ ఉంటుంది. ఇది స్టార్ట్. ఇది ఇప్పుడు ఎక్స్ప్రెస్ ఫిఫ్టీ ఉంది కదా, అది స్టార్ట్. ఒకసారి ఆఫ్ చేసినాం అనుకోండి, రీసెట్ అయిపోతుంది. ఈ ప్రోగ్రామ్స్ మారాలంటే ఇటు సైడ్ టచ్, ఇటు మారాలంటే ఇటు సైడ్ టచ్. ఓకే, ఇది my IFB ఈ యాప్ ఉంటుంది. ఇది డైరెక్ట్ కూడా వాడచ్చు. ఫార్టీ త్రీ మినిట్స్లో అయిపోతుంది. టూ కేజెస్ వేసుకోవచ్చు. ఇది యాప్ ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని మొబైల్ నెంబర్ కనెక్ట్ చేసుకొని వాడాలంటే ఇందులోకి వస్తుంది రైట్. ఎక్స్ప్రెస్ ఫిఫ్టీన్ పదిహేను నిమిషాల్లో అయిపోతుంది. ఇది పెట్టుకొని ఇది పెడితే ఒక రెండు జతలు వేయాలి. టూ పాయింట్ ఫైవ్ అంటే ఒక మూడు జతలు వేసుకోవచ్చు. Two point five K G bulky బెడ్షీట్లు చెద్దర్లు ఉంటాయి, అవి వేయాలి. పెద్ద పెద్ద ఫారిన్ రగ్గులు వేయకూడదు. టూ కేజీస్ వెయిట్ వరకు వేసుకోవచ్చు. బెడ్షీట్లు అయితే ఒక రెండు మూడు వేయచ్చు, చెద్దరు అయితే ఒకటి వేయాలి. Cradle wash, embroidering work saris, fancy dresses ఏమైనా ఉంటే అవి ఇందులో వాడాలి. స్పిన్ డ్రై, ఇది ఓన్లీ డ్రై చేయడానికి పెట్టుకోవాలి. మిక్స్డ్ డైలీ రెగ్యులర్గా వాడే ప్రోగ్రామ్. ఐదు కేజీల వరకు వేసుకోవచ్చు. వన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది. ఐదు కేజీలు అంటే ఒక ఆరు జతల వరకు అన్ని కలిపి వేయచ్చు. కాటన్, సింథటిక్ అన్ని కలిపి దీంట్లో వేయచ్చు. కాటన్, ప్యూర్ కాటన్ అయితే ఎనిమిది కేజీల మిషన్ కదా, ఎనిమిది కేజీలకి ఎనిమిది కేజీలు వేసుకోవచ్చు. సింథటిక్ శారీస్ ఉంటాయి, ఆ శారీస్ సపరేట్ దీంట్లో వేయాలి. బేబీ వేర్, వన్ ఇయర్ లోపు పిల్లలు ఉంటారు కదా, అవి ఇందులో వేసుకోవాలి. ఇది రిఫ్రెష్. రిఫ్రెష్ ఏంటంటే ఓన్లీ స్టీమ్ వస్తుంది, పవర్ స్టీమ్ కదా. కొన్ని వాటర్ తీసుకొని ఒక జత వేసి పెడితే ముడతలు, స్మెల్ ఇట్లా ఏమున్నా కూడా పోతుంది. ఈ రిఫ్రెష్లో స్టీమ్ వస్తాయి కదా, వీటిలో కూడా స్టీమ్ యాడ్ చేసుకోవచ్చు మనం. ఈ మిక్స్డ్ డైలీ ఉంది, ఇక్కడ స్టీమ్ అని ఉంది, ఇది బ్లింక్ అవుతుంది కదా, ఈ స్టీమ్ సింబల్. దీన్ని ఒకసారి స్టార్ట్ ప్రెస్ చేస్తే ఇక్కడ స్టేబుల్గా ఉంటుంది light. Twenty five minutes time పెరుగుతుంది, కానీ వాష్ మొత్తం అయిపోయినాక బట్టలు అన్నిటికీ ఆవిరి పట్టిస్తుంది. ముడతలు ఇట్లా ఏమున్నా కూడా తీస్తుంది. అది యాడ్ చేసుకుంటే బెటర్ ఈ వర్షాకాలం. ఈ టెంపరేచర్, స్పిన్ స్పీడ్ ఆటోమేటిక్ ఉంటుంది. స్టీమ్ కావాలంటే యూజ్ చేసుకోవాలి అంతే. ఇది స్టార్ట్. ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి సెలెక్ట్ చేసుకున్నా కూడా స్టార్ట్ ఇంత ఈ టైం ఉంటుంది. మధ్యలో మధ్యలో ఏ అని పడుతుంది. ఈ one two one hour twenty five minutes తర్వాత టైం తగ్గుతూ తగ్గుతూ జీరోకి వచ్చి ఎన్ అని పడుతుంది. మధ్యలో కరెంట్ పోయింది అనుకో, అక్కడ స్విచ్ ఆఫ్ చేయండి, మళ్ళీ ఆన్ చేయండి. కరెంట్ వచ్చినాక ఎక్కడ కట్ అయిందో ఆన్ నుంచి స్టార్ట్ అవుతుంది. నైంటీ పర్సెంట్ అవుతుంది. ఇదేంటిదంటే ఇటు సైడ్ ఏది పెట్టినా కూడా మనకు మనం ఎన్ని బట్టలు వేసినాం, ఎలాంటి బట్టలు వేసినాం అని చెక్ చేసుకుంటాం. ఇటు సైడ్ అయితే డైరెక్ట్ టైం పడుతుంది.
ఇటు సైడ్ అయితే డైరెక్ట్ ఆన్ అవుతుంది. ఇటు సైడ్ అయితే జీరో జీరో పడి అది ఇలాంటి బట్టలు వేసిన ఆ వాటర్ లెవెల్ టైం తీసుకుంటుంది. అర్థమైంది కదా సార్? నా ఫోన్ ఏరా?